అందరికీ నమస్కారం అండి. Really thank you so much మమ్మల్ని సపోర్ట్ చేయడానికి, మమ్మల్ని బ్లెస్ చేయడానికి వచ్చిన మీడియా మిత్రులందరికీ అండ్ ఎవ్రీ వన్. నిజంగా ట్రైలర్ చూశారు కదా, ఎలా ఉంది? యా, యాక్చువల్గా మేమేదో గొప్ప సినిమా చేసాము, ఒక అద్భుతం చేసామని మాత్రం చెప్పాం. హండ్రెడ్ పర్సెంట్ జెన్యున్గా ఒక సినిమా అంటే పిచ్చితో, ఇష్టంతో ఒక మంచి సినిమా హండ్రెడ్ పర్సెంట్ చేసామని మాత్రం చెప్తాం. అందరి లైఫ్లో బర్త్డే అనేది చాలా ఇంపార్టెంట్ డే, చాలా స్పెషల్ డే. అలాగే మా బర్త్డే బాయ్కి ఇవాళ ఫస్ట్ మీ అందరికీ పరిచయం చేస్తున్నాం. చాలా హ్యాపీగా ఉంది ట్రైలర్తో. సో డెఫినెట్గా మీ అందరికీ మూవీ నచ్చుతుంది అని ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. ప్లీజ్ థియేటర్కి వెళ్ళి చూడండి. అందరూ చెప్పేటట్టే మంచి ఎఫర్ట్స్ పెట్టి మంచి ఫిలిం చేసాం. అది మీకు నచ్చితే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ మీకు చెప్పగలిగిన వాళ్ళు అందరికీ చెప్పండి. ఎందుకంటే మా సినిమా వెనకాల ఎవరూ లేరు, మేమే కష్టపడి ఆ, మేము చేసిన సినిమాని మేమే ప్రేమించి, మేమే ఇష్టపడి, మేమే ప్రమోట్ చేసుకుంటున్నాం, కష్టపడి ఆ, మేమే నమ్మి థియేటర్కి వెళ్తున్నాం. సో డెఫినెట్గా మీ అందరి బ్లెస్సింగ్స్ కావాలి. అండ్ మిమ్మల్ని అయితే కనుక థియేటర్కి వచ్చి చూస్తే హండ్రెడ్ పర్సెంట్ డిసప్పాయింట్ చేయదు. అంటే మీరు అలసిపోయి ఉంటారు సినిమాల గురించి చెప్పి చెప్పి, బాగుంటుంది థియేటర్కి రండి, బాగుంటుంది థియేటర్కి రండి అని. అంటే నాకు లైఫ్లో ట్రూ ఇన్సిడెంట్, అంటే ఈ కథ నేను ఒప్పుకోవడానికి మెయిన్ రీజన్ ఇది ఒక ట్రూ ఇన్సిడెంట్ ఒక లైఫ్లో జరిగింది అనే రీజన్. అంటే నాకు పర్సనల్గా మంజుమల్ బాయ్స్ కానివ్వండి, లేకపోతే ఆర్ఎక్స్ హండ్రెడ్ అండ్ చమ్కీలా, ఇలాంటి ట్రూ స్టోరీస్ అంటే నాకు పర్సనల్గా టచ్ అవుతాయి, ఇది ఒక లైఫ్లో అయ్యిందా అని. సో డెఫినెట్గా ఇది ఒక లైఫ్లో జరిగింది, వాళ్ళు ఎలాంటి సిచ్యుయేషన్స్ ఫేస్ చేశారు అనేది మేము మీకు చూపించడానికి ట్రై చేసాం. సో డెఫినెట్గా మీకు నచ్చుతుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. Really thank you so much. And Bharat bro and Whisky bro, really thank you so much. And మా బాయ్స్, సమీ బ్రో, అందరూ ఎంత ఎఫర్ట్స్ పెట్టారు, మీరు అందరూ ఎంత బాగా చేశారు నేను కళ్ళారా చూశాను. సో మీ అందరికీ డెఫినెట్గా మూవీ తర్వాత అందరూ పిచ్చ బిజీ అయిపోవాలని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. And God bless you darlings అందరికీ. And really thank you so much, మేము అడగగానే మా కోసం ప్రమోషన్స్ చేసి పెట్టి మా కోసం ఈవెంట్కి కూడా వచ్చినందుకు thank you, thank you so much అక్క.
You welcome. నేను ఎంతో మంచిదాన్ని బేసిక్గా.
నేను చెప్పిందంతా జెన్యున్ చెప్పా, లాస్ట్ ఇది ఏదో ఒకటి చెప్పి నాశనం పెట్టేశారు.
అండ్ లేదు లేదు, నిజంగా నేను చాలా మంచిదాన్ని, జనాలకు తెలియదు, బట్ ఏదో మిస్అండర్స్టాండ్ చేసుకుంటారు. నువ్వు ఇక్కడే ఉండు, ఎంతో కొంచెం ధైర్యంగా ఉంది, నా తమ్ముడు నా దగ్గర ఉన్నాడు అని చెప్పి. సో అలాగే మన బాయ్స్ని కూడా ఒకసారి పిలిచేద్దాము.
ఓకే,
అంతకంటే ముందు మన డాక్టర్ గారిని పిలుద్దాం. పాపం ఎంతో కష్టపడి పోస్ట్ మార్టం <laughs> చేశారు, స్కాన్ చేశారు.
దుప్పట్లోకి వెళ్ళొచ్చి.
సో ఆయన మాటల్లో కూడా తెలుసుకుందాం మూవీ ఎలా ఉండబోతుంది, ఈయన ఏం చేశారని చెప్పి. సమీర్ గారు హలో, కొంచెం గట్టిగా ఎంకరేజ్ చేయండి అబ్బా ఇలాంటి వాళ్ళని.
హలో అండి.
Yes
Thank you. First of all అండి, I need to say thank you to Whisky, Bharat గారు, భరత్ బ్రో. అంటే నేను కొంచెం రెస్పెక్ట్గా భరత్ గారు అని పిలుస్తున్నాను. బట్ మేమందరం basically we're all around the same age.
మా అందరికీ కలెక్టివ్గా we have one dream and that is to be in cinema. So Bharat bro and Whiskey బ్రోకి సీరియస్గా ఒక పెద్ద thank you. నన్ను అప్రోచ్ అయినప్పుడు కూడా వచ్చి, ఇది విస్కీ బ్రో నాకు ఫస్ట్ టైం స్టోరీ చెప్పినప్పుడు నేను రెండే అనుకున్నాను, ఈదర్ ఈ మనిషి చాలా మంచి సినిమా తీస్తాడు, లేదంటే ఈ నెక్స్ట్ వన్ మంత్ టైంలో నేను చచ్చిపోయి మిస్సింగ్ అయిపోతాను గ్యారంటీగా. అంటే అలాంటి వైబ్ ఉండే డైరెక్టర్ మా మా విస్కీ బ్రో. సో అంత న్యాచురల్గా ఆ అంటే ఒక మనిషి చచ్చిపోయినాక ఏం జరుగుద్ది అనేది not many people understand, but I think Whiskey captured that essence in this movie greatly. Also boys did a fantastic job promotions కన్నా లేదంటే సినిమాలో కూడా they all gave their hundred and fifty percent. Working with Ravi bro, మీ అందరికీ తెలుసు how good of an actor Ravi is, but it was really an honour to get to work with him, do some awesome scenes. And నేనైతే ఖచ్చితంగా మీరు వచ్చి నైన్టీన్త్ సినిమా చూస్తే ఒక కమర్షియల్ సినిమా, క్రేజీ సినిమా అని మాత్రం నేను అన్ను, కానీ మీరు ఓకే ఒక ఆనెస్ట్ సినిమా తీశారు బాయ్స్ అని మాత్రం మీరు అనుకుంటారు. And I think this will be one of the first independent cinemas in a long time that will make its mark in our Telugu industry. And నేనైతే I believe in the birthday boy. Thank you.
Very well said Sameer, thank you so much. And boys please, మీతో కూడా చాలా మాట్లాడాలి. అండ్ చాలా అన్నాను కదా అని ఎక్కువ ఎక్కువసేపు మాట్లాడొద్దు. మీ మాటలు ఒక రెండు రెండు మాటలు మాట్లాడేసండి మూవీ గురించి అండ్ మీ గురించి. అర్జున్.
హాయ్, నా పేరు మనీ వాకా. Thanks for coming అండి మీడియా పీపుల్కి. సో చాలా ఏదో మాట్లాడాలనుకున్నాను, మొత్తం మర్చిపోయాను పైకి వచ్చేసరికి. పర్లేదు, మాట్లాడతా. So yeah, I think twenty twenty టూలో ఆగస్ట్లో నేను ఆడిషన్ ఇచ్చాను first time online audition. Later on twenty twenty four జూలైలో ఇక్కడ స్టేజ్ మీద ఉన్నాను. It's been five years of journey and two years with the movie. అసలు wonderful journey and acting with bro bros అసలు ఒక సొంత అన్న తమ్ములతో చేసినట్టు అనిపించింది నాకైతే. మా డైరెక్టర్ ప్రొడ్యూసర్ thanks చెప్పొద్దన్నారు స్టేజ్ మీద, చెప్తే మాత్రం ఆఫీస్కి కూడా రాని అన్నారు. బట్ తప్ప బట్ చెప్పకుండా ఉండలేకపోతున్నా. Yeah, thank you to my director, producer and all the cast and crew who have worked for the movie. Thank you so much. And ఒక్కసారి మూవీ చూడండి, డెఫినెట్లీ మీకు నచ్చుతుంది. That's for sure. Yeah, thank you.
Super, thank you Balu.
హాయ్ అండి, ఆ, నా పేరు విక్రాంత్. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఈ స్టేజ్ మీద ఉండడానికి కారణమైన ఫ్యామిలీ మెంబర్స్, మా మదర్ అండ్ మా సిస్టర్స్ నందు, thank you for supporting me. And and cinema విషయానికి వస్తే మీరు కంపల్సరీ థియేటర్కి రండి, మీకు డెఫినెట్గా నచ్చుతుంది అని అయితే మేము కాన్ఫిడెంట్గా చెప్తాం. ఒకవేళ మీకు నచ్చకపోతే, మీ ఇది మాత్రం చాలా సీరియస్గా చెప్తున్నాను, మీకు ఒకవేళ నచ్చకపోతే ఆ డబ్బులు డబుల్ వెనక్కి ఇస్తాం. మా ప్రొడ్యూసర్ ఇచ్చేస్తాడు, నేను ఇయ్యను. నంబర్ వచ్చేసి nine eight four eight zero double two double three eight. మళ్ళీ నోట్ చేసుకోండి, nine eight four eight zero double two double three eight. Okay, and ఇక్కడికి వచ్చిన మీడియా వారికి thanks అండి. ఆ, మీ వల్ల మాకు మంచి ఎక్స్పోజర్ వస్తుంది ఈ సినిమాకి. అండ్ భోజనాలు ఉన్నాయని చెప్పినందుకు వచ్చిన మా ఫ్రెండ్స్కి, జోక్స్ అపార్ట్ అండి, నిజంగానే భోజనాల కోసమే వచ్చారు, మా కోసం కాదు. Thank you, thank you, thanks everyone.
Hello అండి, ఆ, నా పేరు రాహుల్. ఈ మూవీలో సత్తి అనే క్యారెక్టర్ ప్లే చేస్తున్నాను. సో ఈ ఆపర్చునిటీ నాకు అనేసి వచ్చేసి మా సార్ వినయ్ వర్మ గారి నుంచి వచ్చింది. ఆయనది సే- సూత్రధార్ అనే థియేటర్ గ్రూప్ ఉంది, దాని ద్వారా ఈ మూవీకి క్యాస్ట్ అయ్యాను నేను. అండ్ ఈ మూవీలో పనిచేయడం అనేది ఒక మంచి ఎక్స్పీరియన్స్ అందరు యాక్టర్స్తోని. And special thanks to director Whisky గారు అండ్ భరత్ బ్రో. ఈ మూవీ అండ్ ఈ మూవీకి మమ్మీ రమ్మంటే రాలేదు, చీఫ్ గెస్ట్ లేదు కదా అని. మళ్ళీ చెప్పాను హోస్ట్కి రోహిణి గారు ఉన్నారని. అయితే రోహిణి గారికి మా మమ్మీ చాలా పెద్ద fan, So వచ్చారు.
Oh, thank you.
సో మూవీ అందరు వెళ్ళి థియేటర్లో చూడాలి, జూలై నైన్టీన్త్. మంచి ఎక్స్పీరియన్స్ ఉంటుంది. Thank you, thank you everyone.
Okay Sai, అటు ఇటు తిరగకుండా స్ట్రైట్గా మాట్లాడు.
Yeah yeah hi everyone, this is Sai.
Sai, Sai ఈ మధ్య బాగా ఫేమస్ అయిన నేమ్ అది.
ఆ సాయి వేరు. Yeah, firstly thanks everyone. ఇక్కడికి వచ్చిన వాళ్ళందరికీ, మీడియా వాళ్ళకి చాలా thanks. Birthday boy like ఏంటంటే ఇలాంటి మూవీస్ మలయాళంలో వస్తే లైక్ అరే ఇలాంటి మూవీస్ తెలుగులో రావేంట్రా అని మీమ్స్ చేసేవాళ్ళు. సో మేము తెలుగులో తీసాం. ఇది వచ్చేసి మళ్ళీ ఆ, ఇది థియేటర్ కావాలంటే కావాలంటే మళ్ళీ మలయాళంలో డబ్ చేసి మళ్ళీ తెలుగులో చేస్తాం. పోనీ అలా అన్నా చూడండి. సో ఇదే పక్కా అందరికి నచ్చుద్దని నేను అదే మా టీం అందరం అనుకుంటున్నాం. So thank you everyone. Yeah,
Okay, final words Venky.
అయిపోలేదా?
అయిపోయిందమ్మా, నీది అయిపోయింది.
ఎలివేషన్ ఇస్తున్నారు.
వెంకీ కొంచెం అడ్జస్ట్.
సరే, వెంకీ మాట్లాడొద్దని వాళ్ళ ఫ్రెండ్స్ అంతా అరుస్తున్నారు కాబట్టి ఆపేద్దాం.
పేటిఎం.
మీ ఫ్రెండ్స్ అరుస్తున్నారు మాట్లాడొద్దని.
ప్లీజ్ ప్లీజ్, అరే అరవకండి ఒక నిమిషం. రెండు ముక్కలు ప్రిపేర్ అయ్యి చెప్పేసి వెళ్ళిపోతా.
ఓకే, మాట్లాడు ప్లీజ్. Yeah,
hi, నా పేరు రాజా అశోక్. ఆ, ముందుగా ఆ, మీడియా మిత్రులు thank you so much అండి. ఆ, ఈ సినిమా జనరల్గా ఏంటంటే చిన్న సినిమాలన్నీ మనం థియేటర్ దాకా చూస్తారు మన తెలుగు వాళ్ళు. ఆ, థియేటర్ దాకా వెళ్ళి చూడాలా అని చాలా మందికి ఏమైనా క్వశ్చన్ మార్క్ ఉండొచ్చు. ట్రైలర్ చూశాక మీకు అర్థమై ఉంటుంది. సో డెఫినెట్గా ఇది ఒక థియేటర్ సినిమా. థియేటర్కి వెళ్ళి చూడండి. మనం ఒక లైక్ రోజు ఒక బిర్యానీ కాస్ట్ అనుకోండి ఈ సినిమాకి. ఆ, తప్పకుండా మీరు చూసి ఎంకరేజ్ చేయండి, మీకు చాలా బాగా నచ్చుతుంది. అండ్ ఈ సినిమాకి మాకు చాలా మంది సపోర్ట్ చేశారు. ఆ, ముందుగా మా భరత్ బ్రోకి thank you so much, మంచి ఆపర్చునిటీ ఇచ్చినందుకు మా విస్కీ బ్రోకి. అండ్ ఈ సినిమా ప్రమోషన్ సాంగ్ చేసిన మనీష్కి, అండ్ ఈ సినిమా ప్రమోషన్ సాంగ్కి దగ్గరుండి మాకు ఎప్పుడు మేము చేసే ప్రతి దాంట్లో మాకు హెల్ప్ చేస్తూ ఉండే మా అవినాష్ పెందుర్తి అన్నకి, ఆ, అందరికీ thank you, thank you so much.
wow, thank you, thank you very much boys. So మీరు ఇక్కడే ఉండండి, చిన్న ప్లాన్ ఉంది నాది. ఎందుకంటే ఈ సినిమా నైన్టీన్త్ రిలీజ్ అయ్యి సక్సెస్.